కబ్జా బారి నుంచి తమ భూముల్ని కాపాడాలంటూ కర్నూలులో సర్వే నంబర్ రెండు వందల తొంభై రెండు బాధితులు ఆందోళన చేపట్టారు. తాము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లేఅవుట్ అప్రూవల్ ఉన్న మూడు ఎకరాల తొంభై ఐదు సెంట్లలో ప్లాట్స్ కొని ఇల్లు కట్టుకున్నామని, కానీ ఇప్పుడు జనార్దన్ ఆచార్య అనే వ్యక్తి తమను భయపెట్టి కబ్జాకు యత్నిస్తున్నారని కర్నూలు కలెక్టర్ దగ్గర ఆందోళన చేపట్టారు. కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా దౌర్జన్యం చేస్తున్నారని అధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించి తమ భూములు కాపాడాలని బాధితులు డిమాండ్ చేశారు.
కాపాడండి. We want justice. చర్య తీసుకోండి, అక్రమార్కుల నుండి చర్య తీసుకోండి, భూ కబ్జాదారుల అక్రమార్కుల నుండి చర్య తీసుకోండి, భూ కబ్జాదారుల అక్రమార్కుల నుండి చర్య. మా యొక్క ప్లాట్లు రెండు వందల తొంభై రెండు సర్వే నంబర్లు మూడు ఎకరాల తొంభై ఐదు సెంట్లలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లేఅవుట్ అప్రూవల్ అయినటువంటిది, director of country planning approval అయినటువంటి లేఅవుట్లో అందరము దగ్గర దగ్గర ముప్పై ఐదు మంది మొత్తం ఇండ్లు వేసుకొని నెక్స్ట్ వచ్చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని నివసించుతున్నాము. ఐదో తారీఖు మా అర్ధరాత్రి, అక్టోబర్ ఐదో తారీఖు అర్ధరాత్రి జనార్దనాచారి అనే వ్యక్తి వాళ్ళ యొక్క తెలుగుదేశం అనుచరులతో తెలుగు మహేషు, నెక్స్ట్ వచ్చేసి నాగేశ్వరరావు, దేవేంద్ర కుమార్ అని చెప్పి మొత్తం ఒక డెబ్భై మంది అనే మంది యొక్క అధికార పార్టీ అండదండలతో వచ్చి రోజు చేయడము అవి చేయడము జరుగుతున్నది. మేము కోర్టు నుండి కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా కానీ మా వెకం చేయకుండా మా ప్లాట్లు ఆక్రమించుకొని కొట్టాలు వేసుకొని రోజు ఒక ముప్పై నాలుగు మంది గుండాలతో ఉన్నారు. కాబట్టి తక్షణమే మా యొక్క భూ కబ్జాల నుండి మీరు కాపాడవలసిందిగా మరీ మరీ ప్రెస్ యొక్క.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.